మనం కొన్ని కొన్ని పండగలు కుటుంబ సభ్యులందరం కలిపి చేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకి ఇంట్లో జరిగే వివాహాది క్రతువులు ఇంట్లో ఉన్న బంధువులందరం కలిసి చేసుకుంటాం. అట్లాగే కొన్ని కొన్ని విశ్వాసములకు చెందినవారు ఆయా విశ్వాసములకు చెందిన పండగలను అందరూ కలిపి చేసుకుంటారు. కానీ భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం అనేటటువంటి ఈ పండగ మాత్రం స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా భారతమాత బిడ్డలంగా మనందరం కలిసి ఇన్ని కోట్ల మందిని సమభావంతో సమైక్యతతో మనందరం కూడా ఆ భారత జాతీయులం, ఆ భరతమాత ముద్దు బిడ్డలమన్న భావనతో చేసుకునేటటువంటి గొప్ప పండగ. ఇటువంటి గొప్ప పండగ చేసుకునే ముందు మనందరం కూడా మనసులో తప్పకుండా స్మరించవలసిన విషయం ఒకటి ఉంటుంది. ఒక వ్యక్తి పుట్టుకతోనే కోటీశ్వరుడిగా జన్మించాడు అనుకోండి, ఆయన పెరిగి పెద్దవాడైన తరువాత ఇన్ని కోట్ల ఆస్తి నాకు వారసత్వంలో సంక్రమించడానికి కారణమైన వారెవరు, ఎవరు ఇంత కష్టపడి ఈ ఆస్తిని సంపాదించి నాకు ఇచ్చారు అన్న విషయాన్ని తెలుసుకుని ఆ పూర్వీకులని గౌరవిస్తాడు, వారి పట్ల మర్యాదతో ప్రవర్తిస్తాడు, వారి కీర్తికి కళంకం రాకుండా చూసుకుంటాడు. ఈరోజు మనందరం కూడా స్వాతంత్ర్య ఫలాల్ని అనుభవిస్తున్నాము అంటే, స్వేచ్ఛావాయువుల్ని పీల్చగలుగుతున్నాము అంటే దానికి కారణమైన వారు త్యాగధనులైన మహాపురుషులు, స్వాతంత్ర సమరయోధులు ఎందరో ఉన్నారు. కేవలం ఆస్తిని సంపాదించడానికి పడిన కష్టం లాంటి కష్టం కాదు. వాళ్ళు పడిన కష్టాల గురించి చదువుతుంటే, వాళ్ళు చేసిన బలిదానాలు త్యాగాల గురించి చదువుతుంటే నిజంగా కన్నుల వెంట నీరు వస్తుంది. అంత కష్టపడి ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించారు. ఈ మధ్య కాలంలో ప్రొఫెసర్ డాక్టర్ ఎస్ సూర్యప్రకాష్ గారని ఆయన విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి సబ్బవరంలో దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. వారు చాలా గొప్ప పుస్తకాన్ని ఒకదాన్ని రచించారు. ఆ పుస్తకం పేరు Remember Martyrs of Indian Freedom Struggle. ఆ పుస్తకంలో కొన్ని కొన్ని అధ్యాయాలు చదువుతుంటే నిజంగా మన కోసమని, మన దేశ స్వాతంత్రం కోసమని, మనందరం సుఖ సంతోషాలతో జీవించాలని పెద్దలు ఎంత త్యాగం చేశారో మనకు అర్థమవుతుంది. గోరఖ్పూర్, కాన్పూర్, అట్లాగే బరేలీ ఇటువంటి ప్రాంతాలలో పెద్ద పెద్ద మర్రి చెట్లకి, అత్తి చెట్లకి వందల సంఖ్యలో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి వారిని తీసుకొచ్చి చీకటి పడే ముందు ఉరి తీయడం మొదలు పెడితే తెల్లవారే వరకు ఉరి తీసి ఆ చెట్ల కొమ్మలకి అట్లాగే ఆ శవాల్ని వేలాడతీసి ఉంచేసి ఊర్లో ఉన్న వారందరూ కూడా తప్పకుండా వేలాడుతున్న శవాల్ని చూడాలి అని ఆజ్ఞ చేస్తే అంతమంది చూసి భయపడిపోయి ఇక స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనకుండా ఉంటారు అని బ్రిటిష్ వారు పన్నినటువంటి పన్నాగానికి ఎంతమంది భయవిహ్వలులైపోయారు. ఆ చెట్ల కొమ్మలకి ఇక ఉరి తీయడానికి అవకాశం లేనంతగా చెట్ల కొమ్మలకున్న స్థలాన్నంతటినీ వాడుకుని కొన్ని వందల మందిని ఉరి తీశారట. ఆయన పుస్తకంలో ఆ చెట్ల కొమ్మలు, ఆ చెట్లు కూడా ఆ వాటి యొక్క చిత్తరువులని ప్రచురించారు. అట్లాగే తెనాలిలో ఏడుగురు వ్యక్తులు ఒకేసారి క్విట్ ఇండియా ఉద్యమంలో బ్రిటిష్ వారి కాల్పులలో చనిపోతే ఏడు స్తంభాలు నాటి రంగస్థల చౌక్ అన్న పేరుతో అక్కడ ఒక గొప్ప నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. అండమాన్ నికోబార్ దీవులలో నిర్మాణం చేయబడిన సెల్యులార్ జైలు గురించి చదువుతుంటే అసలు ఆ కారాగారంలో ఉంచబడిన స్వాతంత్ర సమరయోధులు ఎంత కష్టపడి ఇక మాట్లాడడానికి మనిషి లేక పిచ్చెక్కిపోయి పెద్ద పెద్ద అరుపులరిచి తమ కళ్ళ ముందే స్వాతంత్ర సమరయోధుల్ని తీసుకొచ్చి తుపాకులతో కాల్చేసి పడిపోయిన శవాలలా ఉండిపోతుంటే వారు పడిన బాధ, ఎంతమంది మతిభ్రమణానికి లోనయ్యారో, ఎంతమంది అరిచి అరిచి మరణించారో, ఎంత కష్టపడ్డారో, అంతమంది అన్ని బలిదానాలు చేస్తే వచ్చినటువంటి స్వాతంత్రం. ఒక ఇంట్లో ఆస్తికి వారసత్వం పొందితేనే నాకన్నా ముందు పుట్టిన వాళ్ళు ఇంత కష్టపడి సంపాదించారు అని గౌరవించి వారి యొక్క మర్యాద చెడకుండా బ్రతకడానికి ప్రయత్నిస్తాం. అటువంటిది దేశ స్వాతంత్ర సంగ్రామంలో తమ అసువులు బాసి మనకి ఇటువంటి స్వతంత్ర సామ్రాజ్యాన్ని అప్పచెప్పినటువంటి మహాపురుషులు, త్యాగధనులైనటువంటి వారి యొక్క విలువలు, వారు చేసిన త్యాగాలు, వారి యొక్క జీవితంలో చేసిన బలిదానం అయ్యో ఎందుకు చేశామా అని నిస్పృహ చెందవలసిన అవసరం లేకుండా వారందరూ ఏ ఉత్తమ లోకాలలో ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్న పౌరుల క్రమశిక్షణ, వారి యొక్క జీవిత విధానాన్ని చూసి గర్వపడే రీతిలో బ్రతకవలసిన అవసరం మనందరి మీద ఉంటుంది. దానికి నా వరకు నేను వ్యక్తిగతంగా పొందే భావన ఒక్కటే, స్వాతంత్ర సంగ్రామం జరిగి మనం స్వాతంత్రం సంపాదించుకున్న ఈ రోజున మన ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే మంచి మంచి పుస్తకాలు, దేశభక్తికి సంబంధించిన పుస్తకాలు తీసుకొచ్చి పిల్లలకి బహూకరించి కనీసం ప్రతిరోజు ఒక్క రెండు పుటలో మూడు పుటలో మీరు చదివి మీకు నచ్చిన విషయాన్ని మీ చేతిలో ఉన్న కలంతో కింద గీత గీసి ఆ పుట యొక్క సంఖ్య ఆ పుస్తకం ప్రారంభంలో ఉన్న తెల్లకి తెల్ల కాగితం మీద వ్రాసుకోండి అంటే క్రమశిక్షణ కలిగిన పౌరులవుతారు. దేశంలో అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, లంచగొండితనం ఇటువంటివి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కొత్త తరంలో దేశభక్తి ఏర్పడవలసిన అవసరం చాలా చాలా ఉంది. కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుని స్మరించడం అన్నది కాకుండా ప్రతిరోజు కూడా వారందరి గురించి చదువుకుంటే ఈ దేశం యొక్క గౌరవం నిలబెట్టవలసిన కర్తవ్యం మనందరి మీద ఉంది అని యువతరంలో బాగా నాటుకుంటే ఈ దేశం సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. ఇంత కష్టపడి మహనీయులు తీసుకొచ్చిన స్వాతంత్ర్యం పొందవలసినటువంటి గొప్ప స్థితిని పొందుతుంది అని వ్యక్తిగతంగా నేను విశ్వసిస్తూ ఉంటాను. అట్లాగే ఈ మధ్య కాలంలో భారతదేశానికి సంబంధించినటువంటి సైన్యంలో ఎంత గొప్ప నాయకత్వం ఉంటుంది, ఎంత కష్టపడతారు అన్న దాని మీద మేజర్ జనరల్ వికే సింగ్ గారని ఆయన leadership in the Indian army అని ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం చదివితే అందులో జనరల్ మానెక్ షా, అట్లాగే ఫీల్డ్ మార్షల్ కరియప్ప, తిమ్మప్ప ఇటువంటి మహానుభావులందరూ నిజంగా భారతదేశం ఇతర దేశాల మీద యుద్ధం చెయ్యవలసిన తప్పనిసరి పరిస్థితులు ఏర్పడినప్పుడు వాళ్ళు చూపించిన తెగువ, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు ఎంత కష్టపడి ఆఖరికి నీరు ఒక కలశలోంచి కిందకి వంపుతుంటే ఘనీభవించేటంతటి వాతావరణంలో కూడా నిలబడి రాత్రింపవళ్ళు కష్టపడి కుటుంబాలకి దూరంగా ఉండి యుద్ధం చేసి ఈ దేశాన్ని నిరంతరం అప్రమత్తతతో కాపాడే విధానం, ఆ యుద్ధాలలో వాళ్ళు చేసినటువంటి బలిదానాలు చదువుతుంటే అంత కష్టపడి సైన్యం దేశాన్ని కాపాడుతోంది. దేశం లోపల మనం ఇంత భద్రంగా ఉండి దేశం లోపల ఛిద్రాలు సృష్టించడం, క్రమశిక్షణారాహిత్యంతో ప్రవర్తించడం ఎంత అన్యాయమైన విషయాలు అన్నది అర్థమవుతుంది. నా కోరిక ఒక్కటే, ఇంట్లో పిల్లలందరికీ కూడా పెద్దలు ఇటువంటి పుస్తకాలు కొని తీసుకొచ్చి బహుమతులుగా ఇవ్వాలి.
పిల్లలందరి చేత చదివించాలి. భోజనం చేసేటప్పుడో, పలహారం చేసేటప్పుడో, పది మంది కూర్చుని మాట్లాడుకునేటప్పుడో అక్కరలేని విషయాలు, ఎవరింట్లోనో జరిగినటువంటి అక్కరలేని తగాదాలు, ఇటువంటి వాటిని చూస్తూ కూర్చోవడం, ఇటువంటి వాటి గురించి మాట్లాడడం కన్నా అటువంటి విలువైన పుస్తకాలలో పొందుపరచబడిన విషయాల గురించి మాట్లాడితే అది పిల్లల మీద ఎంతో గొప్ప ప్రభావం చూపించి దేశభక్తిని పొంది అందరూ కూడా దేశాభివృద్ధికి పాటుపడతారు. మనం స్వాతంత్ర దినోత్సవం రోజున అటువంటి పూనికని పొంది అటువంటి పుస్తకాలు కొని పిల్లలకి బహూకరించడం అలవాటు చేసుకుంటే పెద్దలు చేసినటువంటి త్యాగాల వారసత్వ సంపదని మనం అందుకుని స్వాతంత్ర్య దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టడంలో కృతకృత్యులమవుతాం. అట్లాగే ఏ దేశానికైనా గుండె లాంటిది ఆ దేశ సంస్కృతి. ఒక వ్యక్తి అనారోగ్యంతో వైద్యుడి దగ్గరికి వెడితే మొట్టమొదట గుండెని పరీక్షిస్తాడు. గుండె సక్రమంగా ఉందనుకోండి, అవయవాలలో మిగిలిన వాటికి ఎక్కడైనా వ్యాధి కలిగినా వాటిని తగ్గించడం తేలిక. కానీ మిగిలిన అవయవాలన్నీ ఎంత పటుత్వంతోనూ ఉన్నా గుండెయే దెబ్బతిందనుకోండి, ఆ వ్యక్తి మనుగడయే ప్రశ్నార్థకమైపోతుంది. గుండె ఎంత గొప్పదో ఒక దేశానికి సంస్కృతి ఎంత గొప్పది. కళ, సంస్కృతి ఈ రెండు పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు. అంటే నిరంతరం మనిషి అభివృద్ధి చెందడానికి, మానసికంగా పరిణతిని పొందడానికి నేను నా కోసం మాత్రమే జీవించడం కాదు, పది మంది కోసం జీవించాలి. నేను ప్రవర్తించే విధానం, నేను చెప్పే మాటలు పది మందికి శ్రేయోదాయకం కావాలి. నేను ఒకరికి ఉదాహరణగా బ్రతకాలి తప్ప నన్ను చూసి వేరొకరు చెడిపోయే అవకాశం ఇవ్వకూడదు అన్న రీతి కల్పించగలిగినది ఏది అంటే సంస్కృతి. అందుకే సంస్కృతిని ఉద్దీపింపచేయగలిగినవి ఆ దేశంలో ఉండే వాంగ్మయం, ఆ దేశంలో ఉండే నాటకాలు, అక్కడ ఉండే కళలు, అక్కడ ఉండే సంగీతం, అక్కడ ఉండే వాద్య పరికరాలు, అక్కడ ఉండే శిల్పకళ, అక్కడ ఉండే చిత్రలేఖనం, అక్కడ ఉండే శిల్పం, ఇవన్నీ కూడా సంస్కృతిని నిర్దేశిస్తాయి. భారతదేశంలో తుప్పు పట్టని ఇనప స్తంభాన్ని ఢిల్లీలో ఇప్పటికీ కూడా మనం చూడొచ్చు అంటే, అట్లాగే లేపాక్షి దేవాలయంలో దేవాలయం అంతా కూడా భూమికి తగలకుండా వేలాడేటటువంటి ఒక స్తంభం మీద నిలబడుతుంది అంటే భారతదేశ నిర్మాణ రంగంలో శాస్త్రవేత్తలు ఎంత అభివృద్ధి చెంది దేశానికే మార్గదర్శనం చేయగలిగిన స్థితిలో ఒకనాడు ఉండగలిగారు అన్నది మనకు అర్థమవుతుంది.
అంత గొప్ప మేధా సంపత్తి ఉన్నటువంటి దేశం, అంత ఉత్సాహం కలిగినటువంటి ప్రజలు, అంత ఓర్పు కలిగిన ప్రజలు, ఇవన్నీ రావడానికి కారణం ఈ దేశ సంస్కృతి. ఈ దేశ సంస్కృతి విస్మరింపబడకూడదు. దేశ సంస్కృతి గురించి తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇక్కడ ఉన్న వాంగ్మయం, దాన్ని అందించినటువంటి మహాపురుషులు. తెలుగు పద్యం ఎంత గొప్పది, ఒక్క పద్యంలో ఎంత సారవంతమైన విషయాన్ని చెప్పగలిగారు. ఒక్క పద్యాన్ని ధారణ చేసి మనసులో నిలబెట్టుకోగలిగితే అది జీవితాంతం కరదీపికలా ఎలా పనిచేస్తుంది అన్న విషయాన్ని మనం చెప్పి, ఆ సంస్కృతి బాగా వృద్ధిలోకి వచ్చేటట్టుగా అటువంటి సంగీతం నేర్పడం, అటువంటి పద్యాలు నేర్పడం, అటువంటి పుస్తకాలు పిల్లలకి అందుబాటులో ఉంచడం, అటువంటి విషయాలు పిల్లలు ఎక్కువ చూడ్డానికి అవకాశం కల్పించడం, దినపత్రికలలో కానీ వారపత్రికలలో కానీ పిల్లలకి అందుబాటులో ఉండే సాహిత్యం అంతటిలోనూ కూడా సంస్కృతి ఉద్దీపనం చెందడానికి కావలసిన భాగాలు ప్రచురింపబడుతూ ఉండడం, ప్రతి పాఠశాలలో, కళాశాలలో, కుటుంబంలో మేనమామలు, పినతండ్రులు, పెదతండ్రులు, అన్నలు, పెద్దలు అటువంటి మంచి వాంగ్మయం గురించి మాట్లాడడం. త్యాగరాజస్వామి, దీక్షితారు వారు, శ్యామశాస్త్రి గారు, అన్నమాచార్యులు వారు, రామదాస్ గారు, ఇటువంటి వారందరి జీవితాలు పరమ సత్యాలు. ఇప్పటికీ రామదాసు గారు ఎక్కడ కారాగారంలో బంధింపబడి ఉన్నారో ఆ కారాగారాన్ని మనం చూడవచ్చు. అవన్నీ కల్పింపబడిన గాథలు కావు. వాళ్ళు అంత కష్టంలో అంత పూనికతో పాడినటువంటి పాటలు అంత గొప్ప భావంతో ఉంటాయి. త్యాగరాజస్వామి వారి ఒక్క కీర్తన చాలు మనిషి జీవితాన్ని దిద్దుతుంది. అంత గొప్ప వాంగ్మయం. నిజంగా శృంగేరిలో ఇప్పటికీ విద్యాశంకర దేవాలయాన్ని చూస్తే జక్కన యొక్క శిల్పకళా వైభవానికి రెండు చేతులెత్తి నమస్కారం చేయవలసిందే. పన్నెండు రాసులు ఉంటే ఆ పన్నెండు రాసులలోకి ఎప్పుడెప్పుడు సూర్యుడి యొక్క సంక్రమణం జరుగుతుందో ఆ సంక్రమణం జరిగినప్పుడు ఆ రాశి ఉన్న స్తంభం మీదకి సూర్యకిరణాలు వచ్చి పడతాయి. అంత గొప్పగా నిర్మాణం చేశారు. రామప్ప దేవాలయం అంత గొప్పగా నిర్మాణం చేశారు. పిల్లలకు అటువంటి దేవాలయాలు చూపించి, అటు అక్కడ ఉన్నటువంటి శిల్పకళా వైభవాన్ని చూపించి, ఇది ఈ దేశ సంస్కృతి. ఈ దేశ సంస్కృతి ఒక్కరి కోసం బ్రతకడం కాదు, పది మంది కోసం బ్రతకడం. త్యాగేనైకే అమృతత్వమానసు, త్యాగం చేత మనిషి అమృతత్వాన్ని పొందాలి అని నిరూపింపబడిన దేశం అని మన సంస్కృతి గురించి మనమే చిన్నతనం చేసి మాట్లాడడం కాకుండా మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని పిల్లలకి చెప్పి అందరికీ కొన్ని కీర్తనలైనా వచ్చేటట్టు, కొన్ని పద్యాలైనా వచ్చేటట్టు, కొన్ని శ్లోకాలైనా వచ్చేటట్టు, కొన్ని గ్రంథాలైనా ఇంట్లో ఉండి వారు చదువుకునేటట్టు చెయ్యగలిగితే అటువంటి సంస్కృతి నిలబడిన నాడు మనం మన దేశానికి ఇంత కష్టపడి స్వాతంత్రం తెచ్చుకున్నందుకు ఈ దేశ వైభవం ఇది అని ప్రపంచవ్యాప్తంగా ఎలుగెత్తి చాటడానికి అవకాశం కలుగుతుంది. ఆనాడు వికసిత భారత్గా కేవలం ఆర్థిక ప్రగతికి మాత్రమే మనం గొప్ప అన్న స్థితి కాకుండా అన్ని రంగాలలోనూ వృద్ధి చెందిన వారమై అన్ ప్రపంచమంతటా కూడా శాంతి సామరస్యాలు వెల్లివిరియడానికి భారతీయులు కారణమై భారతదేశంలా బ్రతకండి అని అనిపించుకోగలిగిన స్థితిని పొందినప్పుడే మన కోసం, మన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అమరవీరుల యొక్క త్యాగాలకి ఫలితాలుంటాయి. అటువంటి మంచి రోజులు రావాలని, ఆ భారత మాత కలలు నెరవేరాలని, భారతదేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, పాలకులు కలలు కంటున్నటువంటి ఆ వికసిత భారత్ చాలా తొందరగా దర్శనమివ్వాలని, అటువంటి స్థితి దేశంలో కలగాలని, అటువంటి స్థితిని కల స్థితి కలగడానికి భగవంతుడు సకల విభూతులను తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మనందరికీ అందించాలని ఈ పవిత్రమైన రోజున నేను నమస్కారం చేస్తూ భారతీయులైన అందరికీ కూడా పరమ సంతోషంగా ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియచేస్తూ స్వస్తి.